Welcome to Star9 News.
Gudur పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గ్రామీణ వైద్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గూడూరు అసెంబ్లీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్, నియోజకవర్గ పరిశీలకులు కరీముల్లాతో పరిచయ కార్యక్రమం చేపట్టారు. డాక్టర్ పాశం సునీల్ కుమార్ మాజీ శాసనసభ్యులు మరియు నియోజకవర్గ అభ్యర్థి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసులు, రవీంద్రారెడ్డి, తిరుపతి జిల్లా అధ్యక్షులు కోటేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు శరత్ బాబు, కార్యదర్శి ఈ సుధాకర్, కోశాధికారి దామోదర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాబట్టి గూడూరు డివిజన్లో మనం అందరం హ్యాపీగా ఉండాలంటే మన సునీల్ సార్ ఎమ్మెల్యే కావాలి. అది కూడా వారి సహకారం మనం అందించి వారు అత్యధిక మెజారిటీతో, రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి మీ వంతు సహకారం కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. క్లాస్.
ఎలక్షన్లో మా గ్రామీణ వైద్యులందరూ కూడా మీకు అండగా ఉంటామని నాకు భరోసా ఇచ్చేదానికి వచ్చారు మీ అందరూ కూడా. నిజంగా అదృష్టం ఎవరికి రాదు. మామూలుగా మేమే ఎత్తుక్కోవాలా, నూరాయ నూరాయ అట్లా లేకుండా మీరు అందరూ యూనియన్గా వచ్చి ఖచ్చితంగా chandrababu naidu ముఖ్యమంత్రి చేస్తాం, మిమ్మల్ని ఎమ్మెల్యే చేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చూస్తుంటే చాలామంది పూర్తిగా పేదలు ఎక్కువ ఉండాలి, అక్కడ వైద్యం చేస్తున్నారు మనోళ్ళు. అంటే జస్ట్ లైక్ అది మత్స్యకారుల దగ్గర కూడా, ఏమా మీది మత్స్యకారులు వేరే కదమ్మా, కొండూరుపాలెం ఎందుకంటే నిజంగా చాలా సంతోషం. ఏదైనప్పటికీ ఇప్పుడే పెద్దలు చెప్పారు కరీములన్న, డాక్టర్ గారికి పోయే ముందు ఎంత రోజైనా సరే ముందు మీ దగ్గరకు వచ్చి రావాల్సిందే, మిమ్మల్ని సంప్రదించాల్సిందే. ఎందుకంటే అర్ధరాత్రి పూట ఫస్ట్ ఎయిడ్ చేయాల్సింది మీరే. ఈరోజు జరుగుతుంది అదే, తరతరాల నుంచి జరుగుతున్నది. ఫస్ట్ ఎయిడ్ చేయాల్సింది ఆర్ఎంపీలే, తర్వాత మళ్ళీ వాళ్ళు డాక్టర్ పోతారు అనమాట. అంటే ముందు ప్రాణం కాపాడేది మీరే ఈ యొక్క ప్రజలకి, తర్వాత డాక్టర్స్. కాబట్టి ఒక మంచి వృత్తిని ఎన్నుకొని మీరు చేస్తున్నందుకు మీ అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు సోదరులు చెప్పారు, ఆర్ఎంపీ వాళ్ళు ఏ ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో కూడా స్పష్టంగా మీ నాయకులందరూ కూడా చెప్పారు. అయితే ఖచ్చితంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మీకంతా ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి కొంతమందికి కూడా ఉద్యోగాలు ఇప్పించారని కూడా చెప్పారు. ఇప్పించారా ఇప్పించలేదమ్మా? ఇప్పించలేదు, ట్రైనింగ్ ఇప్పించారు. కానీ తర్వాత గవర్నమెంట్ ఈయన జగన్మోహన్ వచ్చిన తర్వాత వాళ్ళ ఆయన చెప్పింది కూడా మర్చిపోయిన మిమ్మల్ని అందరినీ కూడా నిర్లక్ష్యం చేశాడు. కానీ రేపు రాబోయే గవర్నమెంట్ మీకు అందరికీ తెలుసు, chandrababu naidu గారు, pwankalyan గారు, మోడీ గారు ముగ్గురు కలయికతో గవర్నమెంట్ ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఆ ట్రైనింగ్ అనేది మేము ఇప్పించి సర్టిఫికేట్ ఇప్పించి మీ ప్రాక్టీస్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా సోదరులు మీ నాయకులు చెప్పినట్టు రేపు ఎలక్షన్ అయిన తర్వాత బాబు గారు ముఖ్యమంత్రి ప్రమాణం చేసిన తర్వాత మీలో ఒక 10 మందో 5 మందో నాతో వస్తే బాబు గారి దగ్గర తీసుకెళ్ళి మీ యొక్క పరిస్థితి కూడా ఆయనకు వివరించి ఆయనకు రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మీరందరూ కూడా లోకేష్ బాబు గారి పాదయాత్రలో మీరు కలిశారు.
ఆయన ద్వారా హామీ పొందారు. లోకేష్ బాబు గారు ఒక్కసారి మాట చెప్తే ఇతరులాగా మడం తిప్పే వ్యక్తి కాదు. ఖచ్చితంగా ఉంటుంది, మాట చెప్తే ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో డౌట్.